మంచిగా ఉద్యోగంలో సెటిల్ అవ్వాలి. అవకాశం దొరికితే విదేశాలకెళ్ళి మంచిగా సెటిల్ అవ్వాలి. మంచిగా డబ్బులు సంపాదించుకొని నా ఫ్యామిలీని చూసుకోవాలని అనుకునేవాడిని. నాకిప్పుడు మా పాస్టర్ ఏం చేశాడంటే, నేను చిన్నప్పటి నుంచే బైబిల్ నుంచి క్వెషన్ చేయడం స్టార్ట్ చేస్తుంటే, నాకు కరోనా సమయంలో నాకు ఒక మ్యారేజ్ సెట్ అయింది. అంటే ఒక అమ్మాయితో. అది కూడా అరేంజ్డ్ మ్యారేజే.
ఓకే.
ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుందామని అనుకుంటే, మా ఊరు దగ్గర ఒక పాస్టర్ ఎళ్లి, వాడు ప్రవీణ్ చర్చికి రాడు. అతని దేవుడు యందు భయభక్తులు లేడు. అతను మీరు పెళ్లి మీ అమ్మాయినిచ్చి పెళ్లి చేస్తే మీ కుటుంబం అయిపోతుందని చెప్పి రకరకాలుగా పెట్టి పెళ్లి సంబంధం చెడగొట్టిండు.
ఒక పాస్టర్.
పాస్టరు. ఆ పెళ్లి సంబంధం చెడగొడితే చెడిపోయింది. రైట్, బానే ఉంది. మళ్ళీ మా అమ్మకు ఫోను చేసి, అదే అమ్మాయితో పెళ్లి కావాలంటే నీకు యేసు ప్రభు పాదాల మీద పడు, మీ అబ్బాయిని అని చెప్పి మళ్ళీ బ్లాక్‌మెయిలింగ్ చేయడం స్టార్ట్ చేసిండు. మా అమ్మ బాగా బాధ, నేనంటే ఓ ఈ అమ్మాయి కాకపోతే ఇంకో అమ్మాయి, లేకపోతే పెళ్ళే లేదనుకుంటా. అంతేగాని బాధపడడం, ఏడవటము నేను ఎప్పుడు అక్కడ నాకు మొట్టమొదటిగా బీజం పడింది. పాస్టర్ మీద తిరుగుబాటు స్టార్ట్ చేశాను.
ఈ వ్యతిరేకమైన ఆలోచనలు ఇక్కడ కూడి ఉన్న మన వారిలో కావచ్చు, ఇదిగో ఈ వీడియో చూస్తున్న వారిలో కావచ్చు, అనేక మందిలో కూడా ఇటువంటి ఆలోచనలు ఖచ్చితంగా ఉంటాయి. మనుషులం కాబట్టి మనం నీతిమంతులమా కాదా అనేది మనం ప్రశ్నించుకోము. ఎదుటి వ్యక్తి మనల్ని వీడు వెధవ, వీడు తిరుగుబోతు, వీడు తాగుబోతు, వీడు మంచోడు కాదు, వీడికి దేవుని భయం లేదు, విచ్చలవిడిగా తిరుగుతాడు అని ఎవరన్నా అన్నారనుకోండి, అరే మనం చేసేదే వాళ్ళు చెప్తున్నారు, ఇలా ఎందుకు ఆలోచన చేయము అంటే మనల్ని మనం ఒప్పుకోమన్నమాట. మన తప్పుల్ని మనం ఒప్పుకోం. ఏ బిడ్డైనా సరే ఆడబిడ్డకి ఒక మంచి వ్యక్తిని ఇచ్చి పెళ్లి చేయాలి, నా బిడ్డ ఎక్కడున్నా కానీ సంతోషంగా బ్రతకాలని ఆలోచన చేస్తారు. ఆ విధంగానే ఆలోచన చేశారు ఈ ప్రవీణ్ విషయంలో. ఈయన అంత నీతిమంతుడు, దేవునిలో బాగా మంచివాడు, దేవుడు చెప్పిన మార్గంలో ఆ నీతి మార్గంలో నడుస్తున్న వ్యక్తి అయితే ఇతని గురించి ఎందుకు చెడుగా చెప్తారు? చెప్పరు కదా. ఆ ఆలోచన ఇతనికి రావడం లేదు. సరే, ప్రియమైన దేవుని ప్రజలారా, సేవకులారా, వీడియో చూస్తున్న మీకు అందరికీ విజ్ఞప్తి, ఎప్పుడైనా కానీ మనము దేవుని మీద వ్యతిరేకమైన ఆలోచనలు పెట్టుకోకూడదు. మనుషులను బట్టి ఒక సంఘంలో 100 మంది ఉండారంటే 100 మంది 100 రకాల ఆలోచనలు కలిగిన వారై ఉంటారు. మనకు ఆ సంఘంలోని వ్యక్తులతో కానీ, సంఘంలోని పెద్దలతో కానీ, ఆ సంఘ కాపరితో కానీ నీకు నాకు అవసరం లేదు. నాతో మీకు అవసరం లేదండి. ఇప్పుడు నేను చెప్తున్నాను కదా, నాతో మీకు అవసరం లేదు. నీ కుటుంబ క్షేమం కోసం, నీ క్షేమం కోసం నీవు దేవుణ్ణి వెంబడిస్తున్నావు అంతే.
నీ విశ్వాసాన్ని దేవునికి కనపరుచుకోవాలా, ఈ మనుషులకు కాదు. మనుషుల యొక్క ప్రేమను ఎట్టి పరిస్థితుల్లో కూడా కోరుకోకండి. సేవకుల ప్రేమ, సేవకులు మనల్ని గొప్ప అనుకోవాలా, సేవకుల యొక్క ప్రేమ వీటి కోసం చూడొద్దు. మిమ్మల్ని ఎవరు గొప్ప అనుకోవద్దు. దేవుని దృష్టిలో, దేవుని యందు విశ్వాసములో మీరు గొప్పగా కనబడండి. నీ కుటుంబం ఆశీర్వాదకరంగా ఉంటుంది. ఓకేనా? శ్రమలు అనేది, సమస్యలు అనేటివి ప్రతి ఒక్క మనిషికి సహజం. ఇవి దేవుని వలన వస్తున్నాయి, మరొకరి వలన వస్తున్నాయి అని మనము దేవుని మీద సనుగుకోకూడదు. ఓకేనా? అర్థం చేసుకోండి. ఇలాంటి వ్యక్తులు ఇటువంటి కక్షల చేత సంఘంలోని సంఘ పెద్దల మీద కావచ్చు, సంఘ కాపరి మీద కావచ్చు, విశ్వాసులు విశ్వాసులకు మధ్య కావచ్చు, ఇటువంటి విరోధ భావాలు పెట్టుకొని సంఘంలో అనేక రకాల సమస్యలను సృష్టించుకుంటూ ఉన్నారు. దేవునికి దూరస్తులైపోతూ ఉన్నారు. అలా చేయకండి, అలా చేయనే చేయకండి. దేవుని వైపు చూడండి, దేవునిలో ఎదగండి. నీ కుటుంబం నువ్వు దేవునిలో ఎదగాలి. పోతే దశమ భాగాల గురించి ఈయన వక్రీకరిస్తున్నాడు. ఆయా సంఘాలలో ఖర్చు అయ్యే ప్రతి ఒక్క రూపాయి కూడా లెక్కలు చూపిస్తూ ఉంటారు. మన సంఘంలో అయితే అలాగే జరుగుతూ ఉంది. సేవకులు దోచుకుంటున్నారు, సేవకులు తినేస్తున్నారు, సేవకులు కార్లలో తిరుగుతున్నారు. ఏమండి, ఆయా సంఘాల్లో పరిస్థితులు ఆ సంఘం వారికే తెలుస్తాయి. బయట నుంచి చూసేవాడికి ఎవ్వరికి అర్థం కావు. వాళ్ళ సొంత కష్టం చేత సంపాదించుకున్నటివి అవి. ప్రతి సేవకుడు అడుక్కు తినేవాడిగా ఉండాల్సినంత అవసరం లేదు కదా. దేవుడు వారికి ఇవ్వాల్సిన మార్గంలో వాళ్ళకి ఇస్తుంటాడు కదా. అంత మాత్రాన్ని వాళ్ళని అపార్థం చేసుకోకండి.